హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజున డిజీ లాకర్ యాప్ గురించి తెలుసుకుందాం. ఈ డిజీ లాకర్ యాప్ని మన మొబైల్లోనే ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. దీనివలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. మన పాస్పోర్ట్ కానీ, ఆధార్ కార్డు, పాన్ కార్డు అన్నీ ముఖ్యమైనవన్నీ కూడా దీనిలో డౌన్లోడ్ చేసుకుని ఈ యాప్లో భద్రపరుచుకుంటే మనకి చాలా సులువుగా ఉంటుంది. ముఖ్యంగా వాహనదారులకి ఆర్టీఏ వారితో ఇబ్బంది వచ్చినప్పుడు మన మొబైల్ ద్వారా మన ఆర్సీని కానీ సి బుక్ని కానీ చూపించవచ్చు. ఇది ఈక్వల్ టు ఒరిజినల్. దీని విషయంలో సెంట్రల్ గవర్నమెంట్ వారు ఒక జీవో రిలీజ్ చేశారు. మనల్ని సాధారణంగా జిరాక్స్ కాపీలు అడుగుతూ ఉంటారు. మనం ఈ ఆర్సీలు, సి బుక్లు, పాన్ కార్డులు, ఆధార్ కార్డులు ఇవన్నీ కూడా ఒరిజినల్స్ మన పాకెట్లో కానీ మన పర్సులో కానీ పెట్టుకుని తిరుగుతూ ఉంటాం. ఆ అవసరం లేకుండా ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకుని దీనిలో సేవ్ చేసుకుని పెట్టుకుంటే ఇవన్నీ కూడా ఒరిజినల్స్గానే పరిగణించబడతాయి. ఈ యాప్ని ఎలా ఓపెన్ చేసుకోవాలో, డౌన్లోడ్ చేసుకోవాలో కింద లింకులో ఇస్తాను, చూడండి. చాలా ఈజీ. అన్ని యాప్లతో పాటే ఈ డిజీ లాకర్ యాప్ కూడా మన డెస్క్టాప్ మీద ఉంటుంది, నో ప్రాబ్లం. ఈ కార్డులతో పాటు పట్టాదారు పాస్బుక్లు కానీ, బ్యాంక్ అకౌంట్లు కానీ, మన సర్టిఫికెట్స్ కూడా, ముఖ్యంగా కొన్ని ఇంపార్టెంట్ అయిన tenth class certificates, date of బర్త్కి సంబంధించిన సర్టిఫికెట్స్ కూడా, ఆల్ కైండ్ ఆఫ్ సర్టిఫికెట్స్ అన్నీ కూడా దీనిలో డౌన్లోడ్ చేసుకుని మనం పెట్టుకోవచ్చు. చాలా సులువైన విధానం, మనకి అనుకూలంగా బాగుంటుంది. ఎందుచేతనంటే మనం పర్సులో పెట్టుకున్న, జేబులో పెట్టుకున్న చాలాసార్లు మరచిపోతూ ఉంటాం. మొబైలు జనరల్గా మర్చిపోయే ప్రసక్తే లేదు. అందుచేత మన మొబైల్లో ఈ డిజీ లాకర్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని చక్కగా దానిలో ఈ పాస్పోర్ట్లు కానీ, పట్టాదారు పాసుబుక్లు కానీ, ఆధార్ కార్డులు, R C, C book, PAN card ఇవన్నీ కూడా అందులో డౌన్లోడ్ చేసుకుని పెట్టుకుంటే మీకు చాలా సౌకర్యంగా ఉంటుంది. అందుచేత దయచేసి వెంటనే డిజిలాకర్ యాప్ను ఓపెన్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఒరిజినల్తో సమానంగా పరిగణించబడతాయి. Thank you. Please subscribe.